ఖచ్చితంగా గెలిచేది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా, ఈరోజు ఈ కాలనీస్ మీటింగ్ పెట్టుకున్నా కూడా, ఏ చాయ్ బండి దగ్గర వెళ్ళినా, ఏ టిఫిన్ సెంటర్ వెళ్ళినా కూడా ఒకటే ఒక విషయం చెప్తున్నారంటే జూబ్లీహిల్స్ నిర్లక్ష్యానికి గురైంది. ఈ కాన్స్టిట్యున్సీని బీఆర్ఎస్ వాళ్ళు పట్టించుకోలే. పదకొండు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యే వారే ఉండే, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి kcr గారు ఉండే, కేటీఆర్ గారు అప్పుడు మున్సిపల్ మినిస్టర్ ఉండే, ఏనాడు పట్టించుకోలేదు, ఏనాడు డెవలప్మెంట్ గురించి ఆలోచించలేదు. ఈరోజు ఎలక్షన్ రాగానే ఆ హడావుడి చేసి వారి అందరికీ తెలుసు, ఎంపీ ఎలక్షన్లలో వాళ్ళకి సున్నా వచ్చింది, ఇరవై ఇరవై మూడు జనరల్ ఎలక్షన్ల వాళ్ళు ఓడిపోయారు. అంటే ఇక్కడ ఏదైనా చేసి ఇక్కడ ఏమైనా బయటికి వస్తేనే మా మనగడు, లేకుంటే లేదని దాని గురించి ఏది పడితే అది ఏమన్నా చెయ్యాలి రావాలి అని ఒక ఆలోచన వాళ్ళకు దురాలోచన ఎక్కువైపోయింది. ఎందుకంటే ప్రజలు తిరస్కరించారు. ప్రజలందరూ ఎక్కడ పోయినా ఏమంటారు అంటే తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడుతుంది, మేము బాగా అభివృద్ధి బాటలో నడుస్తాం అనుకున్నాం. కానీ ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం ఉండి మొత్తం అప్పుల అప్పారావు గారు kcr గారు మొత్తం అప్పులు చేసి ఈరోజు ఆర్థిక వ్యవస్థని గందరగోళం చేసి పడేసి ఇవాళ ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందంటే అది అప్పుల అప్పారావు kcr గారు చేసిన తప్పులు, అప్పులతోటే ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. కావున ప్రజలందరూ ఆ పార్టీ మీద కోపం, ఈయన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం అభివృద్ధిని చూసి సపోర్టుగా జూబ్లీహిల్స్ నుంచి ఒక క్యాండిడేట్ ఉంటే బాగుంటుందనేసి ఈసారి మేము అధికారం ఉన్న ప్రభుత్వం పార్టీ కాంగ్రెస్కే ఓటేస్తామని ప్రజలంతా డిసైడెడ్.
మీరు కూడా చూసుంటారు ఎమ్మెల్యే గారు, రీసెంట్గా కేకే సర్వే కేకే సర్వేలో టీఆర్ఎస్ అంటే ఎయిటీన్ పర్సెంట్ అబోవ్ మెజార్టీతో గెలవబోతుందని చెప్పి సర్వే చెప్పింది. ఏం చెప్తారు?
ఇప్పుడు ఇందాకనే చెప్పాను, వారు ఇక్కడ నుంచి బయటికి వచ్చి ఏదో బతుకులు బయట బయటపడాలనుకోని దానికి ఆడాల్సిన కన్నా ఎక్కువ అబద్ధాలు ఆడుతుర్రు వాళ్ళు. కేకే సర్వే గారు, కేకే సర్వే గతంలో కూడా చూసినాం ఎంత ఫెయిల్ అయింది. ఇప్పుడు పేడ్ బ్యాచ్లు ఇట్లా పెట్టుకొని వాళ్ళతోటి చెప్పి ఫస్ట్ ప్రజలను కన్విన్స్ చేయాలని చూసిర్రు. ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ కొన్ని రోజులు ప్రజలు కన్విన్స్ అవుతలేరు, వీళ్ళు కోపం మీద ఉన్నారు అనేసి ఇప్పుడు ఏం చేసిర్రు, ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని ఇంకొక డ్రామా స్టార్ట్ చేసిండు రామారావు. ఇంకొక డ్రామా స్టార్ట్ చేసి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయాలని మాటికి ఏదో ఒకటి తీసుకొచ్చి జనాలను డైవర్ట్ చేయాలని. అప్పట్లా ఇప్పట్లా ఇప్పుడైతే మీరు రెండు విషయాలు చెప్తున్నాం మీకు. ముందు దొంగతనం అవుతున్నప్పుడు అటెన్షన్ డైవర్షన్ దొంగతనం అంటుండే. ఏ విధంగా కింద ఏదో పడిందని బ్యాంక్ కాడ వాళ్ళు కింద వంగంగానే బ్యాగ్ ఎత్తుకొని ఉరికేవాళ్ళు. దాని తర్వాత ఈరోజు సైబర్ క్రైమ్ పెరిగిపోయినాక మన ఫోన్లలో కాలర్ ట్యూన్, welcome tunes ఏమొస్తుంది, జాగ్రత్త ఉండాలని. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంత వ్యవస్థలు ఏ విధంగా దొంగతనం చేయాలి ఓట్లు అనేసి దానికి కావాల్సిన అన్ని దొంగలు లెక్క అన్ని దొంగదారులు పోతురు కాబట్టి పోతుర్రు. వారికి ఖచ్చితంగా ప్రజలు జనరల్ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు ఎట్లా బుద్ధి చెప్పారో ఈ బై ఎలక్షన్లో కూడా వారికి బుద్ధి చెప్తారు. వారు అందరు గమనించారు. ఇప్పుడు వారే ఏమనుకురంటే నేను కంటోన్మెంట్ నుంచి ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తాను అనుకోకుండా ఏ విధంగా అయితే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూస్తూ లేదు అనుకుంటారో అదే మాదిరిగా కంటోన్మెంట్ విషయాలు ఇక్కడ ఎందుకు చర్చకు వస్తుందని, వారు కంటోన్మెంట్ అభివృద్ధి కాలే ఇక్కడ అవుతుందంటే, నేను మీ మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి, కంటోన్మెంట్ ప్రజలకి, జూబ్లీహిల్స్ ప్రజలకి నా ఒక మనవి ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాటి నుంచి అక్కడ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉంది, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉంది.
నిన్న
మాటికి అక్కడ ఏం చేసినావు అని మమ్మల్ని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ని. మీరు పది సంవత్సరాల్లో కంటోన్మెంట్కి ఏం చేసిరని చెప్పాలని మీ మీడియా ద్వారా కేటీఆర్ని డిమాండ్ చేస్తారు.
కేటీఆర్ గారు బోరబండలో మాట్లాడుతూ ఒక సీఎం అయ్యండి ఏడు రోజులు పర్యటన చేస్తున్న జూబ్లీహిల్స్లో ఇదే మా విజయం, ఆయన భయపడే ప్రచారం చేస్తుని చెప్పి అంటున్నారు.
నేనేమంటామంటే మాకు ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ, ప్రతి ఒక్క డివిజన్, ప్రతి ఒక్క గల్లీ బాగుండాలంటే వారు తిరగాలి. దీనికి ఇంపార్టెన్స్, వాల్యూ, వాళ్ళు ప్రజలకు ఎంత గౌరవిస్తున్నారని దీని ద్వారా అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఏంటంటే ప్రజలంటే పట్టింపు లేదు, వాళ్ళకి ఓన్లీ అధికారమే, పవరే కావాలని వాళ్ళ ఆలోచన. ఒకటి ఎలక్షన్ టు ఎలక్షన్ వస్తారు. మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఎక్కడో ఒక చోట కనిపిస్తారు. వర్షం వచ్చినా, ఈ వరదలు వచ్చినా, ఏదున్నా.
బైపోల్ ముందే ముస్లిమ్స్కి ముస్లింలు గుర్తొచ్చారా, అందుకే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారని కూడా అంటున్నారు.
మీరు ఈ మీడియా ద్వారా ఎవరైతే ఇది అబద్ధాలు ప్రచారం చేస్తుర్రో, కిషన్ రెడ్డి గారు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్లకు నేను చెప్పాలనుకుంటుందంటే, కాంగ్రెస్ పార్టీ చరిత్రలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఎప్పుడున్నా కూడా, అంతకుముందు కూడా, ఇప్పుడు మీరు ఎప్పుడు చూసినా కూడా ఖచ్చితంగా అన్ని వర్గాలకు మంత్రిత్వం, ఆ శాఖలు కంపల్సరీ ఉంటుంది. అందరికీ సమన్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. దీని ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలకు కంపల్సరీ చోటు దక్కిస్తారు. అదే మాదిరిగా గతంలోనే ఇస్తా అని చెప్పి ఏదో విధంగా లేట్ అయింది, ఇప్పుడు ఇవ్వాల్సి వచ్చింది. వారికి ఎమ్మెల్సీ ఇచ్చి మరీ ఇచ్చినాం.
మీరు బైపోల్లో గెలిచారు, ఇప్పుడు నవీన్ యాదవ్ బైపోల్లో గెలవబోతున్నాడా?
Hundred and one percent Naveen Yadav ఖచ్చితంగా ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు వారిని ఆశీర్వదించి వారికి ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ప్రజలు కల్పిస్తారని నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది.